Obrigado. సో ఈరోజు మండలంలో ఉంది ప్రైమరీ హెల్త్ సెంటర్ చూపించడం జరిగింది ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అది కనుక్కున్నాను ఇంకా కాకుండా డెలివరీ సెంటర్స్ ఏమిటి ఇక్కడ మరియు గ్రౌండ్ లెవెల్లో మనం ప్రివెన్షన్ యాక్టివిటీస్ ఏం చేస్తున్నాము మలేరియా ప్రివెన్షన్ కోసం టెస్టింగ్ ఎట్లా చేస్తున్నాము డెంగ్యూ కోసం టెస్టింగ్ తర్వాత డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి డ్రగ్స్ టైంకి వస్తుందా లేదా కూడా చెక్ చేయడం జరిగింది ఇంకా కాకుండా ఇమ్యునైజేషన్ వ్యాక్సినేషన్ కూడా ముఖ్యంగా మన గవర్నమెంట్ ఆదేశం మార్పు ప్రతి తండ్రి ప్రతి తల్లి కనీసం రెండు సంవత్సరం చిన్న ఏమేమి ఇమ్యునైజేషన్ చేయాలి వ్యాక్సినేషన్ చేయాలి ఒక షెడ్యూల్ ఆ షెడ్యూల్ పాటిస్తున్నాము చిన్న ఒక ఎగ్జాంపుల్ మీరు ఇప్పటి వరకు ఒక మూడు నెలలకు చూస్తే నూట తొంభై డెలివరీ చేయడం జరిగింది ఈ పిఎస్సి పరిధిలో ప్రైవేట్ హాస్పిటల్ కలిపి ఏరియా హాస్పిటల్ కలిపి ఈ నూట తొమ్మిది పిల్లలకి కరెక్ట్ టైంకి ఇమ్యునైజేషన్ కరెక్ట్ టైంకి వ్యాక్సినేషన్ జీరో డోస్ ఉండొచ్చు న్యూమోనియా సంబంధించి డోస్ ఉండొచ్చు ఇవ్వడం జరిగింది సో ఇది ఒక డైరెక్షన్ ఇచ్చా టైం టు టైం ఇమ్యునైజేషన్ వ్యాక్సినేషన్ వంద శాతం చేయాలి ఇంకా కాకుండా డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ తెలుసుకున్నాము సో దట్ టైమ్స్కి డ్రగ్స్ కావాలి ఇక్కడ టైమ్స్కి డ్రగ్స్ వస్తే మన సచివాలయం లెవెల్ ఆశాస్కి సచివాలయం లెవెల్ ఏఎనకి సచివాలయం లెవెల్ ఎమ్మెల్యే స్టూల్స్కి టైం దాగి వదులుతాము కూడా అడగడం జరిగింది తర్వాత కొన్ని హాస్పిటల్స్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి సో నెక్స్ట్ ఒక టూ వీక్స్లో ఇంప్రూవ్మెంట్ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది